అంగన్వాడీ సమస్యలను పరిష్కరించాలంటూ సిఐటియు ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుండి అంగన్వాడీ వర్కర్లు, ఆయాలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా ఉపాధ్యక్షులు మల్లేశం మాట్లాడుతూ అంగన్వాడీ సమస్యలను పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఆయన హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక మంత్రి సీతక్క ఇచ్చిన హామీని వెంటనే నిలబెట్టుకోవాలని, అంగన్వాడీ సమస్యలను వెంటనే పరిష్కరించాలని, మే నెలలో అంగన్వాడీ టీచర్లకు ఒకేసారి సెలవులు ప్రకటించాలని ఆయన డిమాండ్ చేశారు. సమస్యలను పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని ఆయన హెచ్చరించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ సమస్యలను పరిష్కరించాలని జిల్లా అదనపు కలెక్టర్ నగేష్ కు వినతి పత్రం సమర్పించారు.
స్కూళ్లకు మే నెలంతా వేసవి సెలవులు. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. అంగన్వాడీ స్కూళ్లకు మే నెలంతా వేసవి సెలవులు. అంగన్వాడీ స్కూళ్లకు మే నెలంతా వేసవి సెలవులు. అంగన్వాడీ స్కూళ్లకు మే నెలంతా వేసవి సెలవులు. Anganwadi Workers and Helpers Union CITU ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాలు చేపట్టడం జరుగుతుంది. ఆ పిలుపులో భాగంగా మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు కూడా ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించినాం. ముఖ్యంగా అంగన్వాడీ ఉద్యోగుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నది, అంగన్వాడీ స్కూళ్లకు 15 రోజులు టీచర్కు, 15 రోజులకు ఆయాకు సెలవులు ఇచ్చేటువంటి పద్ధతి ప్రభుత్వం కొనసాగిస్తున్నది. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. సంపూర్ణంగా మే నెల మొత్తము ప్రభుత్వ స్కూళ్ళ మాదిరిగా అంగన్వాడీ స్కూళ్లకు వేసవి సెలవులు ప్రకటిస్తే అటు విద్యార్థులకు కానీ ఇటు టీచర్లకు ఆయాలకు కానీ ప్రయోజనకరంగా ఉండేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ విషయంలో ప్రభుత్వానికి ఎలాంటి ఆర్థికమైనటువంటి భారం పడేటువంటి పరిస్థితి స్కూల్ నడపాలని చెప్పి సర్క్యులర్ జారీ చేసిర్రు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. విద్యార్థులకు తీవ్ర ఇబ్బందులు, చిన్న పిల్లలు ఎండలకు వచ్చి స్కూల్లో కూర్చోవాలంటే ఇబ్బంది, టీచర్లు ఆయాలు కూడా రెస్ట్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సంవత్సరం పొడవునా అనేక రకాల పనులు చేస్తున్నారు. చాలా గ్రామాలలో అంగన్వాడీ స్కూళ్ళు గ్రామానికి దూరంగా ప్రైమరీ స్కూల్ ఆవరణలో ఉన్నాయి. అటు స్కూలు లేకపోవడము, ఆ ప్రాంతంలో జనంలో ఎవరు తిరగకపోవడంతో కూడా టీచర్ అయినా
మేము గత ప్రభుత్వం నుంచి కూడా అంగన్వాడీ వేసవి సెలవుల కోసం చేయని ధర్నాలు లేవు, సమ్మెలు లేవు. మేము చాలా కాలం నుంచి సమ్మెలు చేస్తున్నాం. తల్లులకు పిల్లలకు పోషకాహార లోపం రాకుండా మేము ప్రతి నెల, ఇప్పుడు మేము ఈ నెల మటుకు మేము టీహెచ్ఆర్ ఇచ్చేసి మేము క్లోజ్ చేయాలని అనుకుంటున్నాము. మాకు కూడా ఆరోగ్య సమస్యలు, చేసే పని ఒత్తిళ్ళు ఎక్కువైపోయినాయి కాబట్టి ఆరోగ్య సమస్యలు మాకు కూడా తలెత్తున్నాయి. ప్రభుత్వం మా గురించి కూడా పట్టించుకొని వేసవి సెలవులు ఆల్రెడీ జీవో వచ్చేసింది, వేసవి సెలవు ప్రకటిస్తున్నాం అని చెప్పేసి మంత్రి సీతక్క గారు చెప్పడం జరిగింది. మరి మాకు ఇవ్వాల్సిన జీవో ఇవ్వకుండా ఉండడానికి కారణం ఏంటో మాకు ఇంకా అర్థం కావడం లేదు. మేము ఇట్లా వేసవి సెలవులు కూడా ఇవ్వకుండా మేము ఈ నెల నుంచి మేము ఇవ్వాల్సిన రిపోర్ట్స్ అన్నీ ఆపేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.